హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు ఒక హెల్దీ స్నాక్ రెసిపీ చేసి చూపిస్తాను. వడలు. వీటిని మనం ఉలవలతో తయారు చేస్తాము. సో జనరల్గా ఉలవలు బాగా పొడిబారిపోతుంటాయి, అంటే పొడి పొడిగా ఉంటాయి. కానీ వడలంటే ఎలా చేయాలి అనుకుంటారు కదా. సో చాలా సింపుల్గా ఉంటుంది, క్లియర్గా చూపిస్తాను. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి క్రిస్పీ టేస్టీ హెల్దీ వడలు అనేవి రెడీ అవుతాయి. దీనికోసం ఒక కప్పు ఉలవల్ని పగలంతా నానబెట్టేసి నైట్కి వీటిని ఇలా మొలకలు రావడం కోసం ఒక చిల్లుల గిన్నెలో వేసి వాటర్ వడకట్టిన తర్వాత ఒక క్లాత్లో కట్టి పెట్టినట్లయితే ఇలా మొలకలు వస్తాయి. మొలకలు అనేవి మరి ఎక్కువ కాకుండా ఇలా కొంచెం మొలకలు వస్తేనే ఈ మొలకలతో చేసుకునే ఏ రెసిపీ అయినా టేస్ట్ బాగుంటుంది. మొలకలు ఎక్కువ వచ్చే కొద్దీ వీటిలో వగరు అనేది ఎక్కువ వస్తుంది. అలాగే ఇవి మరి ముద్దగా రాకుండా విరలబడినట్లుగా వస్తుంది. కాబట్టి మొలక చిన్నగా ఉండాలి. సో చూడండి, ఇలా ఉలవలు మొలకలు వచ్చిన తర్వాత వీటితో ప్రిపేర్ చేసుకుంటే హెల్దీ కదా. సో మనకి స్ప్రౌట్స్ హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలుసు. సో మనం తయారు చేసుకునే రెసిపీ మరింత హెల్దీగా ఉండడం కోసం ఇలా చక్కగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ మొలకలతో ఉన్న ఉలవల్ని గ్రైండింగ్ జార్లో కొన్ని కొన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి వడపిండి లూజ్ అవ్వకూడదు, అలాగే బాగా మెత్తగా అవ్వకూడదు. సో ఈ విధంగా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ వడలు క్రిస్పీగా ఉంటాయి, నమిలే కొద్దీ టేస్ట్ బాగుంటుందన్నమాట. సో పిండి పట్టుకోవడం కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అండి. వాటర్ అసలు వేయొద్దు. ఆ ఉలవలు అట్లా మిక్సీ పట్టుకొని తీసుకోండి. దీనిలో 2 పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, 1 ఇంచ్ అల్లం ముక్క, హాఫ్ స్పూన్ జీరా వేయండి. అలాగే 1 స్పూన్ ఉప్పు వేసి ఒక హాఫ్ ఉల్లిపాయను కూడా ఇలా చిన్న ముక్కలుగా వేసుకొని ఒకసారి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఈ ఉలవ పిండిలో వేసుకోవాలి. సో దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయ సన్నటి తరుగు కూడా వేసుకొని కలుపుకోండి. ఉప్పు వచ్చేసి మనం మిక్సీ పట్టేటప్పుడు వేసాం కదా, అలా చూసుకొని మీకు అవసరం అయితే కొంచెం వేసుకోండి. ఇక్కడ వడపిండి ఇలా ఉండాలన్నమాట, అంటే లూజ్గా ఉండకూడదు, బాగా మెత్తగా ఉండకూడదు. సో ఈ విధంగా తయారు చేసుకుంటే వడలు అనేవి చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఈ పిండిని చేత్తో ఇలాగే ఎప్పటికప్పుడు వేసుకోవచ్చు. లేదు మీరు బిగినర్స్ అయితే ఇలా ఒక తడి క్లాత్ పైన ఇలా చిన్న చిన్న పిండి ముద్దలు చేసుకొని ఫ్లాట్గా చేసుకొని వీటిని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకేసారి ఒక బ్యాచ్లో 5 or 6 అలా వడలు వేసుకోండి. వడల్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలంటే సెగ తక్కువ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు కూడా బాగా మగ్గుతాయి. అలాగే వడలు మరీ మందంగా చేసుకోవద్దు, మందంగా చేస్తే లోపల పిండి పిండిగా ఉంటుంది. ఇలా మీడియంగా తయారు చేసుకొని తిరగతిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చాలా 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 టేస్ట్ ఉంటాయి. సో ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వేసుకోండి. ఆయిల్ హీట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. ఒక బ్యాచ్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ హీట్ తగ్గుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకోండి. చూడండి, ఇలా వడలు తయారు చేసుకుంటే రుచి అమోఘంగా ఉంటాయి. వీటిని ఏ చట్నీ లేకపోయినా డైరెక్ట్గా తిన్నా బాగుంటాయండి. క్రిస్పీగా చాలా టేస్ట్ ఉంటాయి. సో హెల్దీగా ఉండే ఈ వడల్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.